హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళంటే అట్లా సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే వీడియో చూసిన ఒక చిన్న లైక్ చేసి కామెంట్ పెట్టేసేయండి. అలాగే ఇంక వీడియోలోకి వెళ్తే ఇంక ఇక్కడ వచ్చేసి పొద్దున్నే లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ చేస్తాను. మష్రూమ్స్ తెచ్చున్నాను కదా, మష్రూమ్స్తో కొంచెం ఫ్రైడ్ రైస్ లాగా అనమాట. సాసులు కానీ అట్లాంటివి ఏం లేకుండా సింపుల్గా అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నా. మామూలుగా ఆయిల్ వేసుకొని తిరగబాత గింజలు వేసేసుకున్నాను కదా, తిరగబాత గింజలు మన ఇష్టం అనమాట, ఆప్షను. జీలకర్ర అట్లాంటివన్నీ వేసుకున్న తర్వాత తెల్లగడ్డలు ఉంటాయి కదా, తెల్లగడ్డలు అయితే వేసుకున్నా. తెల్లగడ్డలు కొంచెం అట్లా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం అంటూ ఏం అవసరం లేదు. తెల్లగడ్డలు లైట్గా ఫ్రై అయినాక పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు చిన్న చిన్నగా అయితేనే బాగుంటాయి. చిన్న చిన్నగా ఇట్లయితే కట్ చేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇట్లా ఫ్రై చేసుకుంటా ఉన్నప్పుడు కొంచెం పసుపు, మన పసుపు లేకుంటే ఉంది కదా ఫ్రైడ్ రైస్లో ఒక్కొక్కసారి పసుపు వేస్తారు, ఒక్కొక్కసారి వేయరు అనుకుంటా, ఆల్మోస్ట్ వేయరు. కానీ మనం ఇంట్లో హోమ్ మేడ్ కాబట్టి పసుపు వేసుకుంటే బాగుంటుంది. పసుపు ఉప్పు అవి వేసేసుకొని ఇప్పుడు కలిపేసుకోవాలన్నమాట. మామూలుగా ఎప్పుడు బిర్యానీ ఇట్లా కర్రీస్ అట్లే కాకుండా ఎప్పుడైనా అట్లా తెచ్చుకున్నప్పుడు అయితే నేను మొన్న రెండు ప్యాకెట్లు తెచ్చినాను కదా, ఒక ప్యాకెట్లో ఏంటంటే ఇట్లా ఫ్రైడ్ రైస్ లాగా ప్రిపేర్ చేస్తాను. మరీ చిన్న చిన్నవి కాకుండా కొంచెం ఒక మష్రూమ్ వచ్చేసి ఒక నాలుగుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మష్రూమ్స్ కూడా వేసేసుకుంటాను. మష్రూమ్స్ ఏంటంటే కొంచెం ఫ్లేవర్ వచ్చే ఫ్లేమ్ వచ్చేసి మంట వచ్చేసి ఎక్కువగానే పెట్టాలి, లేదంటే కానీ నీళ్ళు వదిలేస్తుంది, వాటర్ వాటర్ అయిపోతుంది, కర్రీ లాగా అయిపోతుంది అది వచ్చేసి. ఇంకా ఇంకా తర్వాత దీంట్లో మీరు కావాలంటే ఫ్రైడ్ రైస్ బయటలాగా కావాలంటే దాంట్లో సోయా సాస్ అంట, చిల్లీ సాసు, టమాటో సాస్ అవన్నీ వెనిగర్ అన్నీ వేసుకోండి. నాకు హోమ్ మేడ్గా కావాలి అట్లాంటివి ఏం వద్దనేసి వేస్తాను. కొంచెం క్యాప్సికమ్ అయితే హాఫ్ క్యాప్సికమ్ ఉంది, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, నచ్చిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు అనమాట. ఇంకా క్యాప్సికమ్ కూడా వేసేస్తున్నా. ఇంకా తర్వాత వచ్చి ఇందులోకి ఏంటంటే మీరు సాసులు కానీ వేసుకుంటే కానీ కొంచెం మిర్చి అనేది చూసి వేసుకోండి. నేను సాస్ వేయట్లేదు కాబట్టి ఒక రెండు మూడు మిర్చి అయితే కట్ చేసి వేసేస్తున్నా. వీటిని అయితే చూస్తున్నారు కదా, ఇట్లా ఆల్మోస్ట్ ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. మష్రూమ్స్ అంటే కొంచెం తొందరగానే ఉడుకుతాయి కదా, ఇబ్బంది లేదు. దీంట్లోకి వచ్చి చిల్లీ ఫ్లేక్స్ అయితే వేస్తా ఉన్నా. అదే చెప్పున్నాక మీ సాసులు అయ్యి చిల్లీ సాసు అట్లాంటివి వేసుంటే కానీ అవసరం లేదు. అట్లాంటివి వేయకుంటే ఇట్లా చిల్లీ ఫ్లేక్స్ నేను పెప్పర్ మట్టుకే వేస్తాను. మష్రూమ్స్కి ఏంటంటే పెప్పరు మష్రూమ్ భలే కాంబినేషన్ అబ్బా, నిజంగా అసలు భలే ఉంటుంది టేస్ట్ ఇవి రెండు కలిస్తే కానీ. అసలు ఇవి రెండు మా ఫ్లేమ్ చూస్తున్నారు కదా, హైలోనే పెట్టుకొని చేసుకోవాలి. కర్రీకి అయితే కానీ నీళ్ళు వదిలినా ఇబ్బంది ఉండదు. ఇట్లా నీళ్ళు వదిలిందంటే కానీ అప్పుడప్పుడు చూస్తున్నారు కదా, ఒక పక్క కలుపుతా ఉంటే ఒక పక్క వాటర్ వచ్చేస్తా ఉన్నట్లు అనేది వాటర్ రాకుండా మిక్స్ చేసేసుకొని మనం ఆల్రెడీ రైస్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ రైస్ అయితే వేసేస్తాను నేను. బాస్మతి రైస్ అయితే ఇంకా బాగుండేది, కానీ మామూలు రైస్ అయినా పర్లేదన్నమాట, బాగుంటుంది. అన్నం చల్లారి చేసుకున్నాక ఇంకా చల్లారిన అన్నం వచ్చేసి దీంట్లో వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడే చూసేసుకోండి, కారం ఉప్పు అవన్నీ ఉంటాయి కదా, కారం ఒకవేళ తగ్గిందంటే కొంచెం పెప్పర్ ఇట్లా యాడ్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇట్లా వేసేసుకున్నారంటే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, నిజంగా బెస్ట్ ట్రై చేయాల్సిన రెసిపీ అయితే ఇది. సింపుల్గా కూడా అయిపోతుంది, హడావిడి లేకున్నా. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో మీరే ఒక్కసారి ట్రై చేస్తే మీకే అర్థమైపోతుంది అనమాట.
ఇంక ఇదైతే అయిపోయింది రైస్ అయితే. ఇంకా తర్వాత వచ్చి ఇంకా వీళ్ళని లేపేయాలి. వీళ్ళు లేక తెలకి ఈరోజు తొందరగా లేసున్నాను కాబట్టి అయిపోయింది. ఇంకా ఆశని లేపేసున్నా ఇంకా టైం అయిపోతుంది అనేసి ఆమె ఇంకా నా దగ్గరికి ఐరన్ బాక్స్ ఇచ్చేసింది. మా నువ్వు వెళ్ళు మా కానీ మా తోమి మా అనేసి. నాకు ఇది వల్ల కాదు, ఇది పెట్టుకున్నా అంటే ఇంట్లో పనే అవ్వదనమాట. ఈ తోమే లోపల నేను అవి ఉన్నట్టు ఏదన్నా ఇప్పుడు పొద్దున్న చేసినట్టు ఆ బోకులు కింద కసువు లోసుకోను ఇంకేదో ఒక పని చేసుకుంటా ఉంటా. మళ్ళీ కావాలంటే చేసుకుందులేమా కానీమా కానీమా అనేసి అయితే ఇంకా బాక్స్ అయితే చేతికి ఇచ్చేసింది. ఇంకైతే ఇంకా ఆమె అంత పర్ఫెక్ట్గా చేయను కానీ నేను అట్లా లైట్గా ఇంకా మళ్ళీ మడతేసినా ఇంక వాళ్ళు కంపల్సరీ లోపల షెల్ఫ్లో పెట్టేసి అయితే మడతేసుకొని ఐరన్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు వేసుకునేట్టే కదా, ఇంక అందుకోసం పై పైన అట్లయితే ఐరన్ చేయించేస్తాను వాళ్ళకైతే. ఇంకా ఐరన్ చేసేసినాక ఏమేంటంటే ఏమన్నా చేసి మా పొటాటో ఉన్నాయి కదా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఏదన్నా చేసి అన్నది, ఎందుకంటే చేసి మా స్కూల్కి తీసుకెళ్ళాలా నాకు కాదులే అన్నది. ఇంక అందుకోసం అయితే ఇంకా జై కూడా చేసిమన్నాడు. ఇంత మోసం అంటే నిజంగా అసలు నేను మామూలుగా దీంట్లో సోడా కూడా వేయలే అసలు. శనగపిండి కొంచెం ఇంట్లో బియ్య పిండి ఉంటుంది కదా, బియ్య పిండి ఉప్పు వేసిన అంతే, ఒకరో పసుపు మిరప్పొడి వేసిన. కలర్ చూసినారు కదా ఎంత మారిపోయింది. నాకు ఆడ చా పెడతామా వద్దా అనిపించింది. శనగపిండి అంతా డూప్లికేట్ శనగపిండి. నేను ఎప్పుడూ మామూలుగా ఏంటంటే శనగబేలు తెచ్చుకొని ఆడించుకుంటా ఉంటా. ఇది వేస్తానే అర్థమైంది ఇదేదో కల్తీ శనగపిండి కానీ లేకపోతే ఇట్లా ఎందుకు రా వచ్చింది అనేసి. వస్తే పచ్చగా రావాలి కానీ లేకపోతే ఎర్రగా అదొకలాంటి కలర్ వచ్చింది నిజంగా వేస్తానే అసలు. వాళ్ళు ఏమైనా శనగపిండిలో ఏమన్నా వేసినారా కల్తీ, ఏం శనగపిండిలో కలిపినారో అర్థమైంది. నేను నాలుగైదు సార్లు ఆలోచించి రెండు తిన్నా ఏం కాలేదులే అన్న తర్వాత అయితే ఇంక వాళ్ళు పంపిద్దామని అయితే డిసైడ్ అయిపోయినా. నిజంగా ఎంత మోసం అంటే మనం అనుకుంటా ఉంటాం కదా వాటి కల్తీ ఇటు కల్తీ న్యూస్లో దాంట్లో దీంట్లో చూస్తూ ఉంటాము, కానీ మనకు ఎక్స్పీరియన్స్ అయితే కానీ తెలియదు అనమాట. కొత్తది ప్యాకెట్ తెచ్చినా ఓపెన్ చేసిన శనగబెల్ల ఆడిస్తా ఉంటే ఈ వానలు చినుకులు అయ్యి పడతా ఉంటే ఇట్టే పోతుంది ఆడికున్నా. ఇంకా వీటి వల్ల లేట్ అయిపోయింది. ఇంకా ఇంకా తర్వాత టిఫిన్కి అయితే ఇంకా అదే తింటామన్నారు. ఇంకా అదే ఎందుకు లేరా రైసే తినడము, మీరు కొంచెం తీసుకెళ్ళండి కొంచెం నానకుండా ఇచ్చేస్తానులే అనేసి ఇంకా పెసరట్టు అయితే వేస్తాను. పైన అయితే వర్క్ చేస్తా ఉన్నాను, భయంకరమైన సౌండ్లు వచ్చినాయి, కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. పొద్దున్నే సెవెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు అయితే ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇది లేదన్నా కూడా పక్కన వుడ్ కంపెనీ ఉన్నా కదా సౌండ్లు భయంకరమైన సౌండ్లు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, అన్నీ క్లోజ్ చేసుకున్నా కూడా. ఇంకా ఇంక ఈలో టిఫిన్ అంటా ఉన్నారు కదా, ఇంక ఈ లోపల మొన్న తెచ్చినట్టు ఇంక అట్లే పెట్టేసిన కవర్లు అయితే కొత్తిమీర పుదీనా వేసి ఇంకా టైం ఉంది కదరా ఒలుచుకుందాము అనేసి అయితే ఇంక ఒలుస్తా ఉన్నా. ఇంక వచ్చేసినారు అనమాట. మళ్ళీ ఇంకా ప్లేట్ ఎత్తుకొచ్చింది మా ఆశ అయితే ఇంక తింటా వచ్చింది. ఇంకా పని ఉన్నదంటే చాలు ఏదో ఒకటి నీ పని చేసినా మేము వెళ్ళినాక చేసుకోవచ్చు కదా ఇవన్నీ అనేసి. టైం ఉన్నప్పుడు ఎందుకు ఊరికే వేస్ట్ చేయడం, మీరు మటుకు స్కూలుకు పోయి ఏం చేస్తారంటే స్కూలుకు పోయి ఫ్రెండ్స్ అయ్యి వచ్చి ఉంటారు కదా కలుస్తాము అనేసి అయితే మాట్లాడుతుందేమో. ఇంకా సర్లే టైం ఉంది కదా అని వచ్చిన్నానులేమే నా పని కూడా చేసుకొని కులిపోయిందా ఎట్లా అనేసి నేను ఇంకా బాక్స్లోకి తీసి పెట్టలే కదా కడగలేదని చెప్పేసి ఇంకా ఫ్రైడ్ రైస్లో కూడా వేయలే. ఇంకా ఇంకా పాత ఏదో కొంచెం కొత్తిమీర ఇంకా అవి కరివేపాకు కొంచెం ఉంటే లైట్గా పైన వేసినా కానీ ఇంకా ఇది కూడా ఓపెన్ చేయలేదు. ఇంకా దీంట్లో ఏంటంటే కొత్తిమీరలో వయ్యారి బామ అంటాము అబ్బా మేమైతే, కానీ చిన్న చిన్నవి పూలు ఉంటాయి కదా, ముక్కు పిడకలాగా అంట పువ్వు ఉంటాయి కదా, అది చిన్న చేదు ఉన్నదన్నమాట. సేమ్ కొత్తిమీర లాగే ఉంటుంది అసలు. అది కానీ పడితే కొత్తిమీరతో పాటు కూరలో అంత చేదెక్కిపోతుంది. ఒకటికి పదిసార్లు అయితే చూసుకొని చూసుకొని వేసుకుంటాను నేను. ఎంత ఒకసారి అయితే బెండకాయ పుల్లగూర చేస్తూ ఉండేవి, బెండకాయ కాదు బీరకాయ చేస్తున్న చేదు అసలు కూర అంతా అసలు నాశనం అయిపోయింది. అంత కూర అంతా పాడేసుకోవాల్సింది వచ్చింది దానివల్ల అయితే. అసలు ఎందుకు చేదెక్కుతుందో తెలియదు. మళ్ళీ లాస్ట్లో చూస్తే ఆకు వల్ల అనేసి అయితే అయిపోయింది. ఇంకా ఇంకా అట్లా ఉంటుంది. అన్నీ ఒకటికొకటి కానీ చూసుకొని చేసుకోవాలి. ఇంకా మా వాడైతే స్కూల్కి పోయేటప్పుడు ఇంకా నామం పెట్టనేసి ఇంకా సాదైతే ఎత్తుకోవచ్చున్నాడు. ఇంకా నేను ఫ్రెష్ అవ్వాలంటే మార్నింగ్ ఫ్రెష్ అయినావు కదా ఇంకా చాలే అనేసి ఇంకా మార్నింగ్ ఇంకా లేస్తానే నేనైతే కొంచెం వీళ్ళకి ముందే అయితే వేసున్నా. ఇంకా దానికి కూడా మా ఆశ గొడవ అనమాట. ఇంక ఒకేసారి డ్రెస్ వేసుకోవచ్చు కదా ఇంకా ఈ నైటీ వేసుకొని అనేసి ఇంకెట్లా ఒకటే స్కూల్కి అయితే దించేసి వచ్చేస్తున్నా. ఇంకా వస్తాను ఇంకా మిషన్ ఇది ఇచ్చేసేయాలన్నమాట. ఇది అది టాప్ ఉంది కదా, చుట్టూరు ఉంది కదా, అది వచ్చేసి బేస్ అంతా పోయిందని చెప్పాను కదా, అదంతా వచ్చి ఇచ్చేయాలంటా అంటే ఎవరు ఇనుప సామాన్లలో రావట్లే. వర్షం వచ్చేసి నైట్ తూర పడతా ఉంది, వాతావరణం అయితే చల్లగా ఉన్నది అసలు. ఊరికేనా వస్తాయి జలుబులు జ్వరాలు ఈ వాతావరణానికి అయితే. నేను మొన్న చూపించినాను కదా, ఇవైతే కొంచెం పర్లేదు, ఒక ఇంచు అట్లా పెరిగినాయి అనిపించింది. ఒక ఇంచు అంటే ఎంత, ఒక రెండు ఇంచులు ఉంటాయి అనుకోండి, కానీ ఎందుకు అది పగులుతానే ఉన్నదనమాట. ఎక్కువ వేళ మళ్ళీ కులిపోతాయని ఇది ఒక భయం అనమాట. ఇది ఎంత వస్తుందో చూడాలి, వస్తే హ్యాపీ. ఇంకా కుండీలు చాలా ఉన్నాయన్నమాట, అవి రెండు ఇవి రెండు పోయిచ్చు. నాకేంటంటే బాధ ఇప్పుడు ఎలికలు ఏడొచ్చి లోడేస్తాయో అనేసి ఇది ఒక భయం. ఇంకా ఎలికలు లోడకున్నా చూసుకుంటా ఉండాలా, ఎప్పుడు పడతాయో ఇంకా అర్థం కాదు వీటితో కూడా. ఇంకా ఇంకా తర్వాత పైన ఎంతో ఊగుతుందని చూస్తే డోర్ ఓపెన్ చేసేస్తున్నారు. ఇంక ఈ కాకులు వచ్చాయని ఇంకా మీటింగ్ పెడతా ఉంటే నేను వీడియో పెడతా ఉంటే అరుస్తూ ఉంటాయి కదా ఆ కాకులు ఈడ ఇంకా విండో కాడ ఇంక అంతలక్క కాకులే. ఈ కుండీలన్నీ కొంచెం చనిపోయినట్టు చెట్లు అవి ఉన్నాయి, ఇంకా ఉన్నాయన్నమాట. ఓనరోల్టీ ఉన్నాయి పైన ఆమె పెట్టినది, కానీ పైన మిది పైన పెట్టినది ఇక్కడ ఈ స్టెప్స్ మీద ఎక్కడైనా పెట్టుకోమంటుంది. ఇంక ఇక్కడంతా క్లీన్ చేసేటప్పుడు ఒకసారి అయితే ఇంకా పెట్టుకోవాలి. ఇంకా గుడికి పోయింటే ఇంకా తులసి అయితే ఇచ్చినారు. మళ్ళీ గుడి దగ్గర నుంచి తులసి మళ్ళీ దేవుడి దగ్గర పెట్టద్దు అన్నారనమాట. అందుకని గుమ్మానికి వేయచ్చు అన్నారు. అందుకని గుమ్మానికి వేసిన ఏది మంచో ఏడు చేదో ఏం అర్థం కాదు. ఒక్కొక్కరు ఏమంటే ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. ఇంకా ఇంకా తర్వాత పాలు అయితే ఇంక ఉన్నాయి. కొంచెం వెళ్ళేటప్పుడు చేయికైతే వేడి నీళ్ళు కానీ చేస్తున్నా, కొన్ని నీళ్ళు ఉంటే వేడి నీళ్ళు, ఇంకా నీళ్ళలోనే పాలు అయితే వేసేస్తున్నా. సేమరికే కదా, కొంచెం బాగా కాగినాయంటే కానీ ఇంకా సేమరి వేసేయచ్చు. కొంచెం బాగానే ఎర్రగా కాగాలి, లేదంటే ఈ ముందే పలుచగా ఉంటే నేను కొంచెం వాటర్ వేసి కాంచినాను కదా, ఇంక అందుకోసం అయితే బాగా కాగబెట్టేసి సేమ్ వేస్తే కానీ ఇంకా నైట్కు పెరుగు అయితే సరిపోతాయి అన్నమాట. ఇంక ఈ లోపల ఈ చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంక చిన్న చిన్న పనులు అంటే అయ్యే ఇంట్లో అనేటి బట్టలు మడత వేసుకోవడం అది ఇది. మిషన్ వచ్చినాక కొంచెం బెటర్ అనమాట. మిషన్ రాకముందు అటు ఉతికేసాం అవి ఆరాలంటే భలే ఇబ్బంది అయిపోయేది. మిషన్ ఎట్లో వర్షానికి ఎట్టో రిపేర్ చేయించినాడు అది కాబట్టి కొంచెం డ్రై చేసేసినామంటే ఇంట్లో వేసినా ఫ్యాన్ వేసినా కూడా పొద్దున కారిపోతున్నాయి, ఈవినింగ్ వేసినా కూడా. ఇంకా చామంతి పూలు ఎంత రేటు ఉన్నాయంటే నిజంగా అసలు భయంకర మల్లె పువ్వు ఈ పక్కన వీటికన్నా ఎక్కువగానే అది కూడా దొరకట్లే సరిగ్గా. అవి అయితే ఇంకా ఇంకా రోజా పువ్వు అవి దొరుకుతున్నాయి కానీ ఇంక అందుకోసం ఏంటంటే ఈ డబ్బాలు వేసి పెట్టేస్తున్నాను. కొంచెం ఒక పదహైదు రోజుల వరకు అయితే బాగుంటాయి అబ్బా, పదహైదు రోజుల వరకు బాగుంటాయి. ఫ్రిడ్జ్ కండిషన్ బట్టి ఒక ఇరవై రోజులైనా పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. కానీ కుళ్ళిపోయినాక దేవుడికి పెట్టకూడదు అసలు పూలు. కుళ్ళిపోయిన పువ్వు వాడిపోయినా అట్లా ఫ్రెష్గా లేదనేది పెట్టకూడదు, ఫ్రెష్గా ఉంటేనే పెట్టుకోవాలి. ఇంకా ఫ్రెష్గా లేదంటే నేను ఏం చేస్తాను నిజంగా గుమ్మాలకు అట్లా ఏదైనా కట్టేసి అట్లా వేసేస్తా సైడ్లో అట్లా ఏడన్నా. ఇంకా కింద టిష్యూ పేపర్ పెట్టుకొని ఏదైనా చెమ్మ ఉంటే కుళ్ళకున్న కొంచెం అది అబ్జర్వ్ చేస్తుంటుంది కదా ఏదైనా చెమ్మగా ఉన్నిందంటే కానీ. ఇందువల్ల ఏంటంటే కొన్ని వేసేసి మధ్యలో మళ్ళీ టిష్యూ పేపర్ వేసి దాని మీద లేయర్ లేయర్గా వేస్తాం కదా మనం, అట్లా లేయర్ లేయర్గా కానీ వేసామంటే ఇంకా సరిపోతుంది. కొంచెం నీళ్ళు ఏమన్నా ఉంటే పైటి కిందికి అన్నీ ముద్ద ముద్దగా పోకుండా ఉంటాయన్నమాట. ఎందుకంటే రేట్ ఎక్కువ కాబట్టి అప్పుడే అర్థం చేసుకోండి ఇంక రేట్ ఎంత ఉన్నాయనేసి. పక్కన రోజా పువ్వు కూడా తెచ్చున్నాడు. రోజా పువ్వు అయితే ఇంక అంత అవసరం లేదు, ఇంక పెట్టేస్తాను కదా అయిపోతుంది అనిపించింది. ఇంకా ఇంకా మల్లెపూవు తెస్తా అన్నాను అనమాట. ఇంకా మల్లెపువ్వు తెచ్చి దేవుడికి ఇంక మొన్న వేసున్నాను కదా, ఇంకొద్దులే అనేసి ఇంకా పువ్వు ఎక్కువ పెరుగుతాయి అనమాట. వీళ్ళకి ఏంటంటే మన ఆషాఢం పెరిగింది కదా, వీళ్ళకి ఆడి మాసం స్టార్ట్ అయింది పదిహేడో తేదీ నుంచి ఆడి మాసం అనమాట. ఇంకా అందువల్ల ఏంటంటే ఆడి శనివారం, ఆడి శుక్రవారం అట్లా ఆడి మాసంలో అంటే భయంకరంగా పూజలు చేస్తారు. అక్కడక్కడ మనకు ప్రసాదాలు ఏంటంటే సాంబార్ రైసు, పొంగలి అట్లా పెడతానే ఉంటారనమాట. వీళ్ళకి ఆడి మాసం కొంచెం స్పెషల్గానే చేసుకుంటూ ఉంటారు. ఇంకా అట్లా అందుకనేసి దేవుళ్ళ దగ్గర గుళ్ళకు కానీ ఎక్కువ పూజలు కానీ అట్లా ఉంటాయి కాబట్టి పువ్వు అనేది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటా అంటే. పెళ్ళైన కొత్తల్లో అయితే మా ఆయన అసలు నన్ను పువ్వు కాడికే పోనిచ్చేదిలే అసలు. నేను పూలు అనేది వీళ్ళొక బూత్ అనమాట, భయంకరమాత నువ్వు ఏదంటే అది మాట్లాడకాకు అనేసి అయితే. ఇంక అట్లా అనేసి కొన్ని కొన్ని పదాలు ఏంటంటే నేను పెళ్ళైన కొత్తలో నేను పడ్డ కష్టాలు తమిళనాడుకు వచ్చి అన్నీ ఇన్ని కాదు నిజంగా అసలు అయితే. ఇంకా ఏంటంటే అసలు ఫస్ట్లో ఏం తెలీదు, పెళ్ళైనా ఫ్యామిలీ పెట్టినా వచ్చినారు మా అమ్మ పెద్దమ్మాయి వచ్చినారు, వదిలేసి వెళ్ళిపోయినారు, వాళ్ళకి పనులు ఉంటాయి కదా మిగతాటి అనేసి. అసలు పొద్దునే వెళ్తాడు మా ఆయన, అసలు చీకట్లో వెళ్ళేవాడు. ఇంకా తర్వాత చెప్తాను. తర్వాత ఏంటంటే ఇవి మష్రూమ్స్ వచ్చేసి రెండు ప్యాకెట్లు తెచ్చినాను కదా, పొద్దున్నే ఒకటి చేసి ఇంకొకటి ఉన్నది మళ్ళీ చెడిపోతుంది అనేసి సూప్ అయితే ప్రిపేర్ చేస్తాను. సింపుల్ అబ్బా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మష్రూమ్ సూప్ నాకు చాలా ఇష్టం. మేము మ్యారేజ్ డే అప్పుడు, యానివర్సరీ అప్పుడు రెస్టారెంట్కి వెళ్ళున్నాం కదా, అప్పుడు ఒక సూప్ వచ్చి వన్ ఫార్టీ తీసుకున్న చిన్న కప్పుతో అది తాగుతూ ఉంటే పుట్టమట్టి, పుట్టలో మట్టి ఉంటుంది కదా, ఆ పుట్టమన్ను తిన్నప్పుడు ఎప్పుడు నాగల చవితి పుట్టమన్ను తింటే పాలు పోసి ఎట్లా టేస్ట్ ఉంటుంది అట్లున్నది అసలు, అస్సలు బాగానే లేదు. కానీ ఇంట్లో కానీ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తాగేస్తారు అసలు నిజంగా అయితే. ఇంక నా పెళ్ళైన కొత్తలో నా కష్టాలు ఏంటంటే అసలు పొద్దున్నే వెళ్ళిపోతాడు మా ఆయన, ఫోర్కి అట్లా వెళ్ళేవాడు, నేను ఒక్కదాన్నే ఇంట్లో. అప్పుడు ఏంటంటే పల్లెటూరు నుంచి చుట్టూరు ఒక పది మంది ఎప్పుడు ఉండే జనాల్లోంచి వచ్చి ఆ ఇంట్లో ఒక్కదాన్నే ఉంటే పక్కన ఎవరు పలకరించే వాళ్ళే లే. ముస్లిమ్స్ ఇంట్లో ఉండేవాళ్ళం. ఫస్ట్ బాల్కనీ పోర్షన్ కాకుండా బ్యాక్ సైడ్ పోర్షన్ ఉంటుంది కదా, అక్కడ ఉండేవాళ్ళం అనమాట. ఎవరు అడిగేవాళ్ళే. పొద్దున్నే మా ఆయన వెళ్ళినప్పుడు డోర్ వేసుకుంటే వచ్చినాక డోర్ తీసేదానికి. ఒక్కోసారి నైట్ వెళ్ళేవాడు కలెక్షన్కి వెళ్ళి ఇంక అట్టే ఇంకా వెళ్ళిపోయేవాడు. మరుసటి రోజు మధ్యాహ్నం వచ్చేవాళ్ళు డ్యూటీ ఉంటే కానీ. అసలు ఏ అసలు ఏమైనా బయట తెచ్చుకోకపోతే తెచ్చుకోవడానికి తెలియదు, ఎంతసేపు అని ఉంటాం. అప్పుడు ఇప్పుడు మాదిరి నెట్టు ఫోన్లు అవి ఉండేవి కాదు కదా పదహైదేళ్ళప్పుడైతే.
అప్పుడు అట్లా ఏమంట పెరుగు ఒకసారి అయితే పెరుగు అయిపోయింది. మా ఆయన ఫోన్ చేసి చిన్న ఫోను పోయి పెరుగు తెచ్చుకోపన్నారు. ఏంది మా ఆయన పెరుగు నీళ్ళు ఏంటంటే తైరు అంటారు అనమాట. నాకు ఆ టైరు ఏమో తెలియదు, ఆడికి నేను పలికేది ఒక విధంగా ఉన్నది, వాళ్ళు ఏం కావాలన్నారు, వాడు ఏం అడుగుతాడో నాకు తెలియదు. ఏ అట్టాటి ఇబ్బందులు చిన్న ఇబ్బందులు కాదు అసలు. ఈ మన భాషకి వీళ్ళ లాంగ్వేజ్కి నాకు అసలే అర్థం కాదు. నాకు ముందే భయం, ఇంట్రోవర్ట్ మాదిరి కొంచెం ఏదన్నా అట్లున్నే పరిస్థితి నాదైతే. అబ్బా కష్టాలు పడి పడి ఇప్పటికి కూడా కొన్ని కొన్ని చోట్లకు పోతే కొంచెం భయంగానే ఉంటుంది తెలిసినా కూడా కొంచెం. ఏదంటే మన పుట్టి పెరిగిన దానికి మన భాషకి వీళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది కదా, అది అనమాట నా బాధలు అన్నీ ఇన్ని అయితే కాదు. ఇంకా ఇంకా తర్వాత సూప్ కూడా అయిపోవచ్చింది. ఈ బటర్ వేస్తే నేను బటర్ వేయాలి ఆ సూప్కి అయితే కంపల్సరీ. ఏం లేదు, సింపుల్గానే మనం తెల్లగడ్డ ఎర్రగడ్డ ఈ మష్రూమ్స్ అయ్యి బాగా ఉడకబెట్టేసుకున్నాం కదా. నేను ఫ్రెష్ క్రీమ్ వేయట్లే, అందుకోసం అయితే పాలు పోస్తాను. ఫ్రెష్ క్రీమ్ వేసే వాళ్ళైతే పాలు అయితే అవసరం లేదు, ఫ్రెష్ క్రీమ్ ఉంటే కానీ వేసుకోవచ్చు. ఇదైతే కానీ ఆ వాటర్ అట్టే పెట్టేసి కొంచెం బాగా మిక్సీ పట్టేసుకోవాలి. కొన్ని అయితే కానీ అట్లే పెట్టేసిన మష్రూమ్స్, ఎందుకంటే అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటాయి కదా అనేసి అయితే మళ్ళీ అదే కడాయిలో అయితే ఇంకా బటర్ మళ్ళీ కొంచెం వేసేసి ఈ కొంచెం లైట్గా అట్లా టాస్ చేసేసుకోవాలి. అట్లా టాస్ చేసుకున్నామంటే కానీ మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి కదా, అట్లా బాగుంటాయి. కొంచెం హైగానే పెట్టుకోవాలన్నమాట మష్రూమ్కి, నేను చెప్పున్నాను కదా ఆల్రెడీ అయితే, ఎందుకంటే వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. తగ్గించినామంటే మంట తగ్గించినామంటే వాటర్ వచ్చేస్తుంది. అట్లా లేకుండా హై ఫ్లేమ్లోనే కొంచెం లైట్గా టాస్ చేసుకుంటూ ఉండాలి. టాస్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఇందులోకి మనం పేస్ట్ చేసుకున్నాం కదా మష్రూమ్స్, ఇవి తెల్లగడ్డలు ఎర్రగడ్డలు అవన్నీ అవైతే వేసేసుకుంటాను. దీంట్లో వేసేసుకుని ఆ పేస్ట్ వేసేసుకున్న తర్వాత కొంచెం తిక్కుగా వద్దు అనుకున్నప్పుడు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం మనం ఉడకబెట్టినటి అది ఉన్నది కదా, స్టాక్ ఉన్నది కదా, అది వేసేసుకున్నా కానీ సరిపోతుంది అనమాట. ఆల్రెడీ బాగా ఇది కుక్ అయిపోయినా కదా, ఫ్లేవర్స్ కొంచెం దిగుంటాయి కాబట్టి బాగుంటాయి. మష్రూమ్స్ దొరికితే కానీ కంపల్సరీ ఒక్కసారి అయితే మష్రూమ్తో కానీ ఈ రెండు రెసిపీలు అయితే నేను మార్నింగ్ చెప్పున్నాను కదా, mushroom fried rice mushroom soup అయితే ట్రై చేయండి. చల్ల చల్లగా వర్షాలు పడినప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత దీంట్లో కారం ఏంటంటే ఇదే అనమాట, పెప్పరు. నేను చెప్పాను కదా పెప్పరు మష్రూమ్స్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనేసి అయితే పైన లైట్గా చిల్లీ ఫ్లేక్స్ వేస్తాను అనమాట. పిల్లలు తింటారో లేదో అనిపించదు కానీ తింటారనమాట. కొంచెం స్పైసీగా ఉంటుంది కదా ఎట్లయినా కానీ. సాల్ట్ వచ్చేసి చూసి వేసుకోవాలి, ఫస్ట్లో వేసినాం కదా చూసుకుంటా వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మళ్ళీ మనం కొంచెం మరీ పలుచగా కాకుండా చిక్కగా ఉంటేనే సరిపోతుంది. ఇది కాంచుతా ఉన్నాను, ఈ లోపలైతే ఇంకా లాస్ట్లో ఆశ వచ్చేసింది నాకు. కొంచెం ఇంకా దించేస్తాను అనగా ఏంటంటే మాకు కొంచెం కార్న్ఫ్లోర్ వేయమా అన్నదనమాట. కార్న్ఫ్లోర్ ఎందుకు మేము వద్దు మే ఇట్లే బాగుంటుంది అంటే, మా కార్న్ఫ్లోర్ వేస్తే చైనీస్ ఫ్లేవర్ వస్తుంది కొంచెం వేయమా అన్నది. ఇంకా అందుకోసం అయితే ఇంకా కార్న్ఫ్లోర్ అయితే వేసేసిన, లైట్ కొంచెమే ఒక అర్ధ టీ స్పూన్ వేసి వాటర్ వేసి అట్లా వేసేసిన. ఇంకా దించేసిన దీనిపైన అయితే మా ఆయన వచ్చి టేస్ట్ చూసి ఇంకొంచెం పెప్పర్ వెయ్యి నాకు అన్నారు. వీళ్ళు పిల్లలు తిన్నారు బా అంటే ఆహా లెయ్యి వెయ్యి ఈ చలికాలం బాగా పెప్పర్ మామూలుగా ఇంక వేటిలో అయితే తినరు కదా, ఇట్లానే అయితే తినేస్తారు కదా ఇష్టంగా అనేసి అని అన్నారు. ఇంక వాళ్ళకైతే పిల్లలకైతే వేసి చేసిన టేస్ట్ అయితే సూపర్గా ఉన్నింది అబ్బా. ఈ కొన్ని ఇంగ్రీడియంట్స్కి ఇంత మంచి టేస్ట్ వస్తుందో అనిపించింది నిజంగా. ఆ రెస్టారెంట్లో ఆ రోజు అయితే చిన్న అంత బౌల్ ఇచ్చినాడు వాడైతే నాకు, తలా ఒక స్పూన్ కూడా. మా ఆయన తింటే ఏంది టేస్ట్ ఎట్టున్నది, ఎట్ట తినబోతావు ఇది వచ్చేసి, ఆ డబ్బులు పోతే పోయింది వదిలేసేయి అని అంటాడు. ఇష్టంగా తీసుకున్నా కానీ కానీ వదలబుద్ధి కాదు. నేను ఆశ ఎట్లా ఒకట ఇంకా తాగేస్తున్నాము. ఇంకా మా ఆశ వచ్చిన తర్వాత అయితే ఇంకా పైన ఏమైనా కావాలా గార్నిష్ ఇంకేమైనా అంటే ఏం వద్దు మా అంది. మా వాడైతే ఫ్రెష్ అవ్వడం ఆలస్యం, కప్పు తీసుకొని అయితే ఫుల్గా తాగేసినాడు. హ్యాపీ వాళ్ళ ఇద్దరు అయితే. మీరైతే అట్లా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.